ఛీ ఛీ, అసలు ఇది ఎలా తింటారు, నేను అస్సలు తినను, నాకొద్దు నాయనో అనేదాన్ని. అదేంటనుకుంటున్నారా? అదే తలకాయ కూర. ఒకప్పుడు మటన్ తినడమే ఇష్టం ఉండేది కాదు, వండుకోవడం కూడా తక్కువ అనమాట. ఎప్పుడో సంవత్సరానికి ఒకసారో ఏమో అప్పుడు అలా ఉండేది.
ఎందుకంటే
ఎందుకంటే ఊర్లో ఎక్కువ మటన్ తినరనమాట, ఎక్కువ చికెనే తింటారు. ఇంట్లో అయితే చికెనే ఎక్కువగా తింటాము, చికెను చేపలు ఇవే ఎక్కువ తింటాం అనమాట. వాటిలోనే రకరకాలుగా చేసుకొని వండుతుంది మా అమ్మ.
కానీ
ఎప్పుడైతే హైదరాబాద్ వచ్చానో ఈ మధ్య తలకాయ కూర తినడం అనేది అయితే అలవాటు చేసుకున్నాను. ఫస్ట్ టైం తిన్నప్పుడు ఏదో ఒక రకంగా అనిపించింది అనమాట.
ఫస్ట్
తర్వాత తినంగా తినంగా అలవాటు అయిపోయింది. చాలా మంది తలకాయ కూరకి బోటీకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు, ఎందుకో మరి. అసలు బోటీ కూడా అస్సలు తినేదాన్ని కాదనమాట. కానీ ఇప్పుడు ఏది పెట్టినా తినేటట్టుంది నా పని. ఇంకా అసలు వండడం కూడా ప్రాసెస్ ఏంటో నాకు అస్సలు తెలీదు తలకాయ కూర. ఇంకా తర్వాత ఈ మధ్య వండడం అయితే నేర్చుకున్నా మా పెద్ద వంటలక్క దగ్గర చూసి. ఇంకా సండే కాబట్టి ఈ రోజు ఏదో ఒక నాన్ వెజ్ ఉండాలి కదా, అందుకని బయటికి వెళ్ళామన్నమాట. మామూలుగా ఇంకా ఎదురుగా మటన్ షాప్ అయితే ఉంది. వెళ్ళి అడిగాను తలకాయ ఉందా అని అంటే ఉందన్నాడు. ఇంకా అది తీసుకొని వచ్చామన్నమాట. ఎందుకో ఏమో నా చేతులతో నేను వండుకుంటే నాకు అస్సలు నచ్చదు, ఎందుకంటే అది కడుగుతాము చూస్తాం కదా, అందుకని అసలు తినాలనిపించదు. అదే ఎవరన్నా చేసి పెడితే మాత్రం బాగుండు అనిపిస్తుంది. కానీ టేస్ట్ పరంగా మాత్రం చాలా బాగుంటది, ఎదుటి వాళ్ళకి నచ్చుతుంది. కానీ నేను చూస్తాను చేస్తాను కదా, అందువల్ల నాకు అసలు తినాలనిపించదు. మా ఇంట్లో ఎవరు తినరు తలకాయ కూర, నేను ఒక్కదాన్ని. సండే ఈవినింగ్ అనమాట. తలకాయ తెచ్చేసేసి దానిని మంచిగా 4-5 సార్లు కడిగేసి స్టవ్ వెలిగించేసుకొని కుక్కర్ పెట్టుకున్నాను. దానిలో కొద్దిగా ఇవి మసాలా దినుసులు యాడ్ చేసుకున్నా. హోల్ గరం మసాలా వేసుకున్న తర్వాత ఉల్లిగడ్డ పచ్చిమిరపకాయ వేసుకుని దోరగా ఫ్రై చేసుకున్నాను. దానిలోనే కరివేపాకు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకొని కొద్దిగా పుదీనా కూడా వేసుకుని అన్ని మంచిగా వేగిన తర్వాత తలకాయ కూర వేసుకొని దానిలో ఉప్పు వేసి తలకాయ కూరలో ఉన్న వాటర్ అంతా వచ్చేలాగా నూనెలో వేయించుకోవాలి. బాగా వేగిన తర్వాత కారం వేసేసి ఒక 10 నిమిషాలు ముక్కకు పట్టేలాగా మగ్గనిచ్చి ఇప్పుడు ముక్క మునిగేలాగా నీళ్లు పోసుకొని ఒక 4-5 విజిల్స్ అయితే పెట్టుకోవాలి. కొన్ని తలకాయలు ఎందుకంటే ముదిరిని అనుకోండి తొందరగా ముక్క ఉడకదు, ఇంకొక 2-3 విజిల్స్ ఎక్కువ పెట్టాల్సి వస్తుంది. మనం చూసుకోవాలన్నమాట, చెక్ చేసుకొని అప్పుడు విజిల్స్ ఎన్ని కావాలని అన్ని పెట్టుకోవచ్చు. ముక్కలన్నీ మంచిగా ఉడికిపోయిన తర్వాత ఫైనల్గా చింతపండు పులుసు అయితే యాడ్ చేసుకోవాలి. నాకు చింతపండు పులుసు యాడ్ చేస్తారని తెలీదు, నేను తెలియక టమాటా వేసి వండేదాన్ని కాదంట, చింతపండు పులుసు వేయాలంట. తర్వాత మటన్ మసాలా యాడ్ చేసుకుని దించబోయే ముందు ఎండు కొబ్బరి పొడి అయితే యాడ్ చేసుకొని ఒక 10 నిమిషాలు ఉడకనియాలి.
ఫైనల్గా
కొత్తిమీర వేసేసుకోవడమే, కూర అయితే అయిపోయింది. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. కొంచెం పులుసుగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవాలన్నమాట, ఎందుకైతే ఆరిపోయిన తర్వాత ఇది దగ్గరకు అయిద్ది. ఫైనల్గా తలకాయ కూర అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇది రైస్లో కన్నా కూడా దోశ వేసుకొని దోశ పైన వేసుకొని తింటే అద్భుతం ఉంటుంది. ఆ దోశ కూడా మందంగా వేసుకోవాలి, అదే అట్టులాగా ఉంటా. మరి బాయ్. సబ్స్క్రైబ్.